ఓపికే నీ విజయం. కవి కలం నుంచి మంచి కవిత జారువాలన్నా, చిత్రకారుడి కుంచె నుంచి చిత్రం ప్రాణం పోసుకోవాలన్నా, శిల్పి చేతిలో శిల అందంగా రూపుదిద్దుకోవాలన్నా, రైతు కోట్ల మందికి ఆహారాన్ని అందించాలన్నా, గొంగలి పురుగు సీతాకోక చిలకలా మారాలన్నా, విత్తనం నీడనిచ్చే మహావృక్షంలో ఎదగాలన్నా, మొగ్గ అందమైన పుష్పంగా మారాలన్నా సమయం పడుతుంది. అందుకు ఓపిక కూడా అవసరం. మనిషి జీవితంలో ఎన్నో ఓటములు ఎదురవుతాయి. దానికి నిరుత్సాహపడకూడదు. ఓపికతో ప్రయత్నిస్తూనే ఉండాలి. చివరకు విజయం తప్పక వరి వరిస్తుంది. దీనికి నిదర్శనమే మూచర్లలోని జాస్తీపల్లి ఉన్నత పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న రవికిరణ్ సాధించిన విజయం. రిజర్వేషన్ ఇన్ సర్వీస్ కోటాలో వయో మినహాయింపును ఉపయోగించుకుని యాభై మూడేళ్ల వయస్సులోనూ టీజీపీఎస్సి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో క్వాలిఫై అయ్యారు. అంతేకాదు, తన కుమారుడు మైకిల్ ఎమాన్యువల్కు ఇచ్చిన సలహాలతో అతడు ఇరవై ఐదేళ్లకే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు.